శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇది విఘ్నేశ్వరుడి ప్రార్థన. దీనికి అర్థం ఏంటంటే, స్వచ్ఛములకు తెల్లని వస్త్రం ధరించిన వాడును, అలాగే అంతటను వ్యాపించి ఉన్నవాడును, చంద్రుని వంటి మనోహరమగు శోభతో కూడినవాడును, నాలుగు బాహువులతో నొప్పువాడును, మంగళకరమగు నవ్వు మొగముతో ప్రకాశించేవాడును నగు విఘ్నేశ్వరుని సర్వ విఘ్నముల నివారణార్థమై ధ్యానించవలెను అని చెప్పి ఈ శ్లోకం అర్థం. ఈ శ్లోకం గొప్ప శ్లోకం. విఘ్నేశ్వరుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపం. జయ గురుదేవ్.